ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పాఠశాల విద్యాశాఖ మరియు అటవీ శాఖ ఆధ్వర్యంలో కాకినాడ రాజా ట్యాంక్ వివేకానంద పార్క్ లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా అటవీ శాఖ అధికారిని ఎస్ భరణి మాట్లాడుతూ ప్రకృతి రక్షణతోనే జీవరాశుల మనుగడ సాధ్యమని అన్నారు. వ్యవసాయంలో రసాయనిక ఎరువుల వాడకాన్ని తగ్గించాలని, పరిరక్షణ అనేది ప్రతి మనిషి జీవితంలో ఒక భాగం కావాలని, ప్లాస్టిక్ వినియోగాన్ని పూర్తిగా తగ్గించాలని అన్నారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన కాకినాడ ఉప విద్యాశాఖ అధికారి కె వెంకటేశ్వరరావు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటి సంరక్షణకు కృషి చేయాలని అన్నారు. అనంతరం జూన్ 2వ తేదీన జిల్లా స్థాయిలో నిర్వహించిన పర్యావరణ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో ఇస్రో విశ్రాంతి శాస్త్రవేత్త why Sivaprasad, rotary club Kakinada అధ్యక్షులు గోపి కాశీ విశ్వనాథ్, కార్యదర్శి అరిగెల బాబీ, గ్రంథాలయ అధికారి ములంపాక శ్రీనివాసరావు, జాతీయ బాలల సైనిక్ కాంగ్రెస్ జిల్లా సమన్వయకర్త కేసరి శ్రీనివాసరావు, ఎన్ వీరభద్రరావు, 183 మంది విద్యార్థులు, తల్లిదండ్రులు, పర్యావరణ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ ఎన్జీసీ నేషనల్ గ్రీన్ కార్ప్స్ వాళ్ళ కింద ఇక్కడ పిల్లలందరినీ చాలా కాంపిటీషన్స్ కండక్ట్ చేశారు. ఫర్ the past one week జరుగుతుంది. పిల్లలందరినీ కలిసి వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యాను. వాళ్ళకి ఎన్విరాన్మెంట్ గురించి చాలా తెలుస్తుంది, చాలా తెలుస్తుంది. మన కాకినాడ ఎన్విరాన్మెంట్ గురించి కూడా వాళ్ళకి మనకన్నా ఎక్కువ నాలెడ్జ్ ఉంది. బట్ ఆ నాలెడ్జ్ని ఎలా రైట్గా ఛానలైజ్ చేయాలి, మన ఎన్విరాన్మెంట్ని ఎలా ప్రొటెక్ట్ చేయాలి, ఫ్యూచర్ జనరేషన్ కూడా మనం ఈ నేచర్లో ఎంజాయ్ చేసిన ప్రతి ఒక్క హ్యాపీనెస్ని కూడా ఎలా ఎంజాయ్ చేయాలి, దానికి ఈ ఎన్విరాన్మెంట్ని ఎలా ప్రొటెక్ట్ చేయాలి అనేది గురించి పిల్లలతో మాట్లాడడం జరిగింది. And happy Environment Day wishes to everyone. ఈ ఒక్క రోజు మాత్రం ప్లాంటింగ్ చెయ్యకుండా, ఈ రోజు ప్లాంటింగ్ చేసిన ప్రతి ఒక్క చోట్లో కూడా నెక్స్ట్ వన్ ఫుల్ ఇయర్కి మెయింటైన్ చేయాలి అనేది మనం అందరు గుర్తుపెట్టుకుంటే ఈ ఎన్విరాన్మెంట్ డే అనేది చాలా సక్సెస్గా అవుతుంది అప్పుడు. Thank you.